ఎందుకంటే మనకి వెయిట్ చేయడం చాలాసార్లు ఇష్టం ఉండదు. నేను ఈరోజు don't wait అని దేని గురించి చెప్పబోతున్నానంటే భౌతికపరమైన విషయాలను గురించి కాదు. I'm not going to talk about physical and materialistic things that we should wait for. ఈ లోక సంబంధమైన విషయాలలో భౌతిక పరమైన మనకేమైనా కావాలంటే వెంటనే చేసుకోవాలని చూసుకుంటాం. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మనకి విష్ లిస్ట్ ఉంటుంది కదా, బకెట్ లిస్ట్ అంటారు. ఈ లైఫ్ టైంలో నేను పలానా ప్రాంతాలకు వెళ్ళాలి, పలానా ప్రదేశాలకు వెళ్ళాలి, పలానా ప్రదేశాలు చూడాలని. ఎప్పుడు టైం దొరుకుతుందా, ఎప్పుడు సెలవులు ఉంటాయా, ఎప్పుడు మంచి డీల్స్ ఉంటాయా, ఆన్లైన్లో వెళ్తాము, చెక్ చేసుకుంటాము, ఆ తర్వాత బుక్ చేసుకుంటాం, flight tickets, train tickets, bus tickets book చేసుకొని మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటాం అవి చేసుకుంటూ ఉంటాం, ఆ ప్లేసెస్ విజిట్ చేస్తూ ఉంటాం. కొంతమంది కొన్ని పనులు ఉంటాయి, ఈ లైఫ్ టైంలో నేను పలానా కార్యాలు కొన్ని కొన్ని చేయాలని, అవి కూడా మనం ఫుల్ఫిల్ చేసేసుకుంటూ ఉంటాం. ఇకపోతే తినాలనుకునే కొన్ని ఆహార పదార్థాలు మన ఫేవరెట్స్ ఉంటాయండి. అవి చూడగానే సడన్గా ఫోన్లో వచ్చినాయి అనుకోండి, వెంటనే ఆర్డర్ చేసేసుకుంటాం, తినాలనుకున్నాం తినేస్తూ ఉంటాం. మరి కొన్నిసార్లు కొన్ని వస్తువులు మనం సంపాదించుకోవాలని ఆశ కలిగినప్పుడు ఆన్లైన్ వెబ్సైట్స్ అన్నిటికీ వెళ్ళిపోతాము, వెతుక్కుంటాము, మంచి డీల్స్ ఏమున్నాయి చూసుకుంటాము, ఆర్డర్ చేసుకుంటాం, పొందుకుంటా ఉంటాం. కానీ వేటి విషయాల్లో మనం ప్రొక్రాస్టినేట్ చేస్తామంటే, ప్రొక్రాస్టినేషన్ అంటే ఏంటంటే వాయిదాలు వేయడం, తర్వాత చూద్దాంలే అని. ఈ లోక సంబంధమైన ఫిజికల్ అండ్ మెటీరియలిస్టిక్ థింగ్స్ విషయంలో మనం వెయిట్ చేయము, లేట్ చేయము. త్వరగా చేసేసుకోవాలి, త్వరగా నెరవేర్చేసుకోవాలి, త్వరగా పొందేసుకోవాలి, త్వరగా చేసేయాలి అని త్వరపడుతుంటాం. కానీ ఆలస్యం ఎక్కడ చేస్తామంటే when it comes to spiritual things we procrastinate. మనం అనుకుంటాం రేపు చేయొచ్చులే, తర్వాత చేయొచ్చులే, వచ్చే నెల, వచ్చే సంవత్సరము, ఇంకా వయసు ఉంది, ఇంకా టైం ఉంది, ఇంకా సమయం ఉంది అని కొన్నిసార్లు వాయిదాలు వేస్తూ ఉంటాం. అందుకే ఒక దైవజనుడు ఏమంటాడంటే, అపవాది చాలా మందికి ఒక వాత వేసాడంట. చూడండి, చిన్నప్పుడు వాతలు వేయించుకున్నాను చాలా మంది కదా. తల్లిదండ్రులు పిల్లలు మాట వినకపోతే భయపెడతా ఉంటారు, ఏమనంటే వాత వేస్తానని కదా. ఆ వాతలు గుర్తుండిపోతాయి, ఎందుకంటే అట్ల కాడతోనో దేనితోనో అమ్మ వాత పెడితే ఆ మరక లేదంటే ఆ మచ్చ ఉంటుంది కదా, అది అలాగే ఉండిపోతూ ఉంటుంది. అవి స్వీట్ మెమరీస్ అనమాట, చిన్నప్పుడు తగిలిన వాతలు. ఈ రోజుల్లో అపవాది కూడా చాలా మందికి ఒక వాత వేసేసాడు. ఆ వాత ఏంటంటే తరువాత. ఏంటండి ఆ వాత ఏంటి? తరువాత. ఏమడిగినా అంటారు తరువాత, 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 not now later, not now later, తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం. ఈ రాత్రికాల సమయంలో నా షార్ట్ మెసేజ్ యొక్క అంశము don't wait. Don't వెయిట్లో మూడు విషయాల కొరకు వెయిట్ చేయకూడదండి. మూడు విషయాల కొరకు వెయిట్ చేయకూడదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, దేని కొరకు మనం వెయిట్ చేయకూడదంటే, do not wait to pray. ప్రార్థన చేయడానికి ఆలస్యము చెయ్యకు. చాలాసార్లు ప్రార్థన చేయాలని ఉంటుందండి, ప్రార్థన చేయాలని తెలుసు, దేవునితో సమయం గడపాలని తెలుసు, కానీ మనం ఏమనుకుంటామంటే బాగా టైం దొరికినప్పుడు ప్రార్థన చేద్దాంలే, ఫ్రీ టైం ఉన్నప్పుడు ప్రార్థన చేద్దాంలే, ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రార్థన చేద్దాంలే, మనసులో ఏ తొందర లేనప్పుడు ప్రార్థన చేద్దాంలే అని చాలాసార్లు వాయిదాలు వేస్తూ ఉంటాము. ఇంకా ఎప్పటికీ కూడా కొంతమందికి అసలు టైమే దొరకదు. వారు ప్రార్థన చేసేదల్లా ఎప్పుడంటే భోజనం చేసేటప్పుడు, దేవా నీకు స్తోత్రం నాకు ఆత్రం అన్నట్టు ఒక చిన్న షార్ట్ ప్రేయర్. ఆ తర్వాత ప్రార్థన ఎప్పుడు చేస్తారంటే ఇంటిలో నుండి బయటపడేటప్పుడు, ఎందుకంటే యాక్సిడెంట్లు అయిపోతాయేమో, ఎవరైనా ఎదురు నుంచి వచ్చి డాష్ ఇచ్చేస్తారు, దేవా నన్ను కాపాడయ్యా, భద్రపరచయ్యా, క్షేమంగా తీసుకువెళ్ళు, క్షేమంగా ఇంటికి తీసుకురా. పరీక్షలప్పుడు వస్తుందండి గొప్ప భక్తి వస్తూ ఉంటుంది. మా చర్చ్లో కూడా రాజమండ్రిలో క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ఒక 10,000 మందికి పైగా ప్రతి ఆదివారం దేవుని ఆరాధిస్తూ ఉంటారు. ఎక్కువ మంది క్యూ ఎప్పుడు కడతారంటే స్టూడెంట్స్ ఎస్పెషలీ ఎగ్జామినేషన్స్ టైంలో, ఎందుకంటే ఫెయిల్ అయిపోతామేమో అనే భయము, మంచి రిజల్ట్ రావాలనే ఆశ. సో అప్పుడు లైన్ కట్టి నలుగురు దగ్గర చేయించుకుంటారండి ప్రార్థన. వెస్లీ గారి దగ్గర, నా దగ్గర, మా మామయ్య గారి దగ్గర, అపోస్తలుడు జోసెఫ్ విజయ్ కుమార్ గారి దగ్గర, మా అత్తమ్మ గారి దగ్గర. అంటే వాళ్ళ నమ్మకం ఏంటంటే 4 ప్రార్థనలు పడితే ఖచ్చితంగా పాస్ గ్యారంటీ, రిజల్ట్ మంచి రిజల్ట్ వస్తుంది. వాళ్ళు మాత్రం చేసుకోరు, కానీ దైవజనులందరి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ప్రార్థన చేయించుకుంటా ఉంటారు. కానీ నీ జీవితంలో నువ్వు ప్రార్థన చేయకుండా వాయిదాలు వేసినంత కాలము నీ జీవితంలో పరిస్థితులు మారవు. If you keep postponing prayer, things will not change in your life. నీ జీవితంలో నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభించు, పరిస్థితుల్లో ఒక గొప్ప మార్పు ప్రారంభమవుతుంది. ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, మనం ప్రార్థించినప్పుడు మనం ఈ వేటి కొరకు ప్రార్థన చేస్తామో ఆ పనులు జరిగించడానికి God commands his angels and sends them on assignment. తెలుసా మీకు ఆ మాట? దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఆయన మిమ్మును గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, మీ పాదములకు రాయి తగులకుండా వారు తమ చేతుల మీద మిమ్మును ఎత్తి పట్టుకొందరు. చాలా మంది అనుకుంటారు దేవదూతలు ఎంత బ్లెస్డ్ అండి, దేవుని సన్నిధిలో ఉంటాయి దేవదూతలు, they are very blessed creatures, చాలా శ్రేష్టమైన దేవదూతలను అనుకుంటా ఉంటాం. కానీ దేవదూతలను దేవుడు మన కొరకు మనకు పరిచర్య చేయడానికి పరిచారకులుగా దేవుడు అనుగ్రహించారని హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనంలో ఆఖరు వచనంలో వ్రాయబడి ఉంటుంది. చూడండి ఆ మాట, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం, ఎవరైనా తీసి చదవండి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం. మీ వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా.
నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు దేవదూతలను నీ పనులు నిర్వహించుట కొరకు, నీ కార్యములు సఫలపరచుట కొరకు దేవుడు దేవదూతలకు అసైన్మెంట్ ఇచ్చి పంపిస్తాడు. కార్యాలు నీ జీవితంలో జరగడము ప్రారంభమవుతాయి. You know something, అపవాది మనల్ని ప్రార్థన చేయడానికి మోకరించనివ్వడు, మనకు సమయం చిక్కనివ్వడు. The devil always keeps us busy with something or the other. అపవాది ఏదో ఒక పనిని మనకు ప్రయారిటీగా చూపిస్తూ ఉంటాడండి. అపవాది అంటాడు, ఇది అర్జెంట్, అర్జెంట్. ఏం అర్జెంటు? టిఫిన్ తినడం అర్జెంట్ కదండి. ఉదయం 9 అవగానే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్రేక్ఫాస్ట్ చేసే టైం 9 గంటలు అనుకోండి, 9 అవగానే గంట కొడుతూ ఉంటుంది కడుపులో, అర్జెంట్, నువ్వు అర్జెంటుగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాలా, అర్జెంటుగా టిఫిన్ తినేయాలా. అదంత అర్జెంట్ ఏం కాదు, కానీ ఆ సమయంలో మనకు అనిపిస్తుంది, we feel the urge to do it. లేకపోతే కొన్ని కొన్ని చాలా క్యాజువల్ థింగ్స్ అండి. వార్తలు తెలుసుకోవడం మంచిదే, కానీ వార్తలు నువ్వు చూడనంత మాత్రాన ప్రపంచంలో ఏం మునిగిపోదు, ఏం కూలిపోదు. కానీ చాలాసార్లు ఆ టైం అవ్వగానే ఆ టీవీ ఛానల్కి ట్యూన్ ఇన్ అయిపోయి వార్తలు చూస్తూ ఉంటాం. ఏమనంటే ఏదో మిస్ అయిపోతున్నానేమో, ఏదో జరిగిపోతుంది ప్రపంచంలో, I'm not inform, నేను అప్డేట్ అవ్వట్లేదేమో అనే ఒక ఆలోచన. కానీ ప్రార్థన చేయడం దగ్గరకు వచ్చేసరికి మాత్రం అపవాది అంటాడు, అంత అర్జెంట్ ఏం కాదులే, దేవుడు ఎప్పుడైనా సిద్ధంగానే ఉంటాడు, నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలో అయినా ఏ పరిస్థితుల్లో అయినా ప్రార్థన చేయొచ్చు, కాబట్టి ఇప్పుడు అంత తొందర ఏముంది, తర్వాత చేద్దులే అని. మా చిన్నమ్మాయి ఉంటుంది ప్రశస్త జోవానా, 7 years. స్కూల్లో తన ఫ్రెండ్కి చెప్పిందంట, మా దగ్గర ఏసై ఫోన్ నెంబర్ ఉందని చెప్పిందంట. మా అమ్మాయి వెళ్ళి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్కి చెప్పిందంట, నా దగ్గర ఏసయ్య ఫోన్ నంబరు. చూడండి, ఆ మాట వినగానే వాళ్ళ ఫ్రెండ్కి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఏసై ఫోన్ నెంబరా, ఏంటి ఆ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పంటే మా అమ్మాయి చెప్పిందంట, 333 ఏసై ఫోన్ నెంబర్, నీకు అది కూడా తెలీదా అనిందంట. ఏసై ఫోన్ నెంబర్ ఏంటంట అంటే సండే స్కూల్లో సండే స్కూల్ టీచర్స్ చెప్పారు, Jeremiah chapter 33 verse 3, call unto me and I will answer thee. నన్ను నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను మీకు తెలియచేసేదనని యిర్మీయా 33:3లో ఉంటే ఆ 333 అనే నంబర్ను ఒక మాటలో చెప్పాలంటే హెవెన్స్ టెలిఫోన్ నంబర్ అనొచ్చు. మా అమ్మాయి అది సండే స్కూల్లో నేర్చుకుంది. వాళ్ళ ఫ్రెండ్కి వెళ్ళి చెప్తుంది, మా మమ్మీ దగ్గర మా దగ్గర ఏసయ్యా ఫోన్ నంబర్ ఉంది, మేము ఎప్పుడైనా ఏసైతో మాట్లాడుకోవచ్చు, ఎప్పుడైనా మేము ప్రార్థన చేయొచ్చు. మరి అది బాగా నమ్మకం బాగా నాటుకుపోయిందేమో. మా అమ్మాయి ఏ చిన్న సమస్య వచ్చినా అంటది, మమ్మీ నేను ప్రార్థన చేస్తానంటది. నాకు ఏదైనా బాగాలేదంటే మమ్మీ నీకోసం నేను ప్రార్థన చేయనా, వెంటనే ప్రార్థన చేస్తుందండి. It gives me great joy to see my child calling up on the name of the Lord whenever there is a problem in the home. చిన్న సమస్య వచ్చినా, చిన్న అవసరత వచ్చినా, చిన్న వ్యాధి వచ్చినా మా అమ్మాయి అంటది, మమ్మీ ప్రార్థన చేస్తాను. నీ జీవితంలో are you waiting to pray? Are you postponing? Are you procrastinating to pray? పరలోకపు తండ్రి నీ ప్రార్థన వినడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ప్రార్థన చేయడానికి ఇక వాయిదాలు వేసింది చాలు. Enough of postponement, enough of procrastination. Start praying now. Start calling upon the name of the Lord right now, even as you are in this ground. ఈ గ్రౌండ్లో ఇట్లా కూర్చున్నప్పుడే ఉన్నట్లుగానే దేవునికి మొరపెట్టుకో. అందుకే ఒక దైవజనుడు ఏమంటారంటే, the shortest distance between the problem and the solution is the distance between the knees and the floor అని. సమస్యకు ఆ సమస్య యొక్క జవాబుకు పరిష్కారానికి మధ్యలో ఉన్న దూరం ఎంతంటే మోకాళ్లకు భూమికి మధ్యలో ఉన్నంత దూరం. అంటే ఎంత దూరం అండి? మోకాళ్లకు భూమికి మధ్యలో ఎంత దూరం ఉంది? పెద్ద దూరం ఏం కాదు. ఎక్కడుంటే అక్కడ ఉన్న స్థితిలో, ఉన్న పరిస్థితిలో, ఉన్న చోటనే నీవు నేను మోకరించి దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటే ఆయన కార్యాలు జరిగించే దేవుడు. ఫస్ట్ పాయింట్ అయిపోయింది, don't wait to pray. Second point దగ్గరకు వస్తాను, do not wait to help. ఇతరులకు సహాయం చేసే స్థితిలో దేవుడు నిన్ను పెడితే వారికి సహాయం చేయకుండా వాయిదాలు వేయకు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 27వ వచనం, Proverbs chapter 3 verse 27. Proverbs chapter 3 verse 27. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 27వ వచనం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక. కొన్నిసార్లు మన చేతన అవుతుందండి, మన సామర్థ్యం ఉంటుంది, మనకి సహాయం చేయడానికి మన దగ్గర అన్నీ ఉంటాయి, కానీ మనం వాయిదాలు వేస్తూ ఉంటాం. రేపు సహాయం చేస్తాలేండి, వాళ్ళని ఏం చేస్తామంటే వెయిట్ లిస్ట్లో పెడతా ఉంటాం. కానీ మనకు మాత్రం ఎవరి దగ్గరైనా సహాయం కావాలన్నప్పుడు మనం కోరుకుంటాం, వాళ్ళు ఇమ్మీడియట్గా నాకు సహాయం చేస్తే బాగుండు కదా, నాకు ఇమ్మీడియట్గా హెల్ప్ వస్తే ఎంత బాగుండు. When we are expecting help from others, we want it immediately. But when it's our turn to help others, to reach out to others, we postpone. మనం అనుకుంటాం రేపు చేయొచ్చులే, తర్వాత చేయొచ్చులే. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. Ephesians chapter 2 verse 10, we are God's workmanship created in Christ Jesus to do good works. మనము సత్క్రియలు చేయడానికి మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన పని అయి. మేలు చేయడం నీకు చేతైతే వెంటనే చేయి. మేలు చేయడం అనేది they are like seeds that you sow. నువ్వు విత్తే విత్తనాలు తెలుసా? మీరు అలయక మేలు చేస్తే తగిన కాలమందు పంట కోస్తారని దేవుని వాక్యంలో వ్రాయబడింది. మేలు చేయటం ఎందు నీకు ఆసక్తి ఉందా? లేదంటే పోస్ట్ పోన్ చేస్తా ఉన్నావా? ఎవరైనా నిన్ను నీ సహాయము కొరకు ఎవరైనా నిన్ను నీ దగ్గరకు వచ్చి అర్థించుంటే, ఎవరైనా నిన్ను వేడుకుంటే, రిక్వెస్ట్ చేసుంటే, నీకు చేతనై ఉండి కూడా నువ్వు సహాయం చేయకుండా ఉన్నట్లయితే, God is speaking to you today, నువ్వు వెళ్ళి మేలు చెయ్యి. కొన్నిసార్లు మేలు అనేది అది ఒక ధనం రూపంలోనో ఒక పని రూపంలోనో కాదండి, అదొక మంచి మాట సహాయమైనా ఉండొచ్చు. కొంతమంది దగ్గర they have all the information, they have all the resources, they have all the wisdom, they have all the Details needed, but they do not open their mouth to help. వాళ్ళకి జ్ఞానం ఉంటుంది, అనుభవం ఉంటుంది, అన్నీ తెలుసు. ఒక్క మాట చెప్పడానికి కష్టమైపోతూ ఉంటుంది. నోరు మూసుకొని తాళం వేసుకొని ఉంటారు. ఎందుకంటే నాకు తెలిసింది వాళ్ళకి చెప్పేస్తే అంత అవసరమా నాకు, వాళ్ళు పైకి వెళ్ళిపోతారేమో, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారేమో అని. కొన్నిసార్లు వారికి ఎంత తెలిసినా ఇతరులకి నోరు తెరిచి ఒక్క నోటి మాట సహాయం చేయలేరండి చాలామంది. కానీ దేవుని బిడలంగా మనము ఇతరులకు మేలు చేయడానికి, ఇతరులకు సహాయం చేసే వారముగా ఉండాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. Do not wait to help. నీకు చేతనైతే, నీకు సామర్థ్యం ఉంటే, శక్తి కొలది ఇతరులకు సహాయం చేయి. ఆ విధంగా దేవుని ప్రేమను ఇతరులకు చూపించు. I'm coming to the third point, I'm closing. Do not wait to come near to God. కొంతమందికి దేవునికి దగ్గరగా రావాలని ఆశ ఉంటుంది, కానీ దూరంగా నిలబడి చూస్తుంటారు. అంటే ఆ దూరంగా నిలబడి చూడడంలో maybe they are hesitant whether God will receive them or not. దేవుడు నన్ను అంగీకరిస్తాడో లేదో, దేవునికి దగ్గరగా వెళ్ళిపోతే నా అలవాట్లు, నా దురలవాట్లు, నా చెడు అలవాట్లు, నా వ్యసనాలు, నా స్నేహాలు ఇవన్నీ విడిచిపెట్టాలి కదా, అందుకని వారికి ఇష్టం ఉండదు. కొన్నిసార్లు మా మందిరానికి కొంతమంది వస్తూ ఉంటారు. Only the woman in the house comes to the church. మీరు ఒక్కరే వచ్చారు ఏంటండి, మీ హస్బెండ్ ఏరి అంటే వారు చెప్తారు, మా హస్బెండ్ అండి రోడ్డు దగ్గర మమ్మల్ని బైక్ దింపేసి వెళ్ళిపోయాడండి అని. ఎందుకండి, ఆయన కూడా రావచ్చు కదా, మందిరంలోకి వచ్చి కూర్చోవచ్చు కదా అంటే, ఆయనకు భయం అండి, మందిరానికి వస్తే మారిపోతాడని. ఏంటంట, మందిరానికి వస్తే మారిపోతాడని భయం అంట, మారడం ఇష్టం లేదంట, అందుకని యేసయ్యకి దూరంగా ఉంటాడంట. భార్యను మాత్రం వచ్చి దింపుతారు, పిల్లల్ని మాత్రం వచ్చి దింపుతారు, కానీ వాళ్ళు మాత్రం దేవుని సన్నిధికి, దేవునికి దగ్గరగా రావడానికి చాలా మందికి ఇష్టము లేదు. James chapter 4 verse 8, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో దేవుని వాక్యంలో వ్రాయబడింది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. Draw near to God and he will draw near to you. నువ్వు ఆయన దగ్గర ఒక్క అడుగువే, 99 అడుగులు నీ కోసం వేసుకుంటా యేసయ్య వస్తారు. మనకి చాలాసార్లు మన వీక్ పాయింట్ ఏంటంటే మనుషులకు దగ్గర అయిపోతామండి. మనుషులకి త్వరగా దగ్గర అయిపోతాం, దురలవాట్లకి త్వరగా దగ్గర అయిపోతాం. దగ్గర అయిపోయాక ఎదురు దెబ్బలు తింటూ ఉంటాం. చాలా తప్పుడు వ్యక్తులకు, తప్పుడు సహవాసాలకు మనం ఎప్పుడైతే దగ్గర అయిపోతామో, నష్టపోయాక, ఎదురు దెబ్బలు తిన్నాక, we are hurt, we are lonely, we are struggling, we are in tears, బాధపడతా ఉంటాం. కానీ రాత్రికాల సమయంలో ఒక మాట చెప్పాలని ఆశిస్తున్నాను. మనుషులకి దగ్గర అవ్వడం వల్ల నీకు ఎదురు దెబ్బలు తగులుతాయి. మనుషులకి బాగా దగ్గర అయిపోవడం వల్ల నీకు డిసప్పాయింట్మెంట్స్ వస్తాయేమో, కానీ నా యేసయ్యకి నువ్వు దగ్గరైతే నీకు దొరికేదల్లా ఆదరణ, ప్రేమ, ఆశీర్వాదము, ఊరట, సహాయము, నెమ్మది. ఆయన చేతిలో ఉన్న ప్రతి శ్రేష్టమైన ఆశీర్వాదము నువ్వు యేసయ్యకు దగ్గర అవ్వడం ద్వారా నువ్వు స్వతంత్రించుకోగలవు, పొందుకోగలవు.
ఈ రాత్రికాల సమయంలో విరిగి నలిగిన స్థితిలో ఇక్కడికి వచ్చావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. If you are broken on the inside, remember the Lord is close to the broken hearted. నేను విరిగిపోయినానండి, నలిగిపోయినానండి, I'm rejected, I'm lonely, I'm dejected, అందరి చేత తృణీకరించబడ్డాను, ఒంటరిగా ఉన్నాను, నన్ను ఎవ్వరూ వద్దనుకుంటున్నారు. ఒక మాట చెప్పనా, ఎవ్వరు వద్దనుకుంటున్నారా నిన్ను? ఏసైకి నువ్వు కావాలి. హల్లెలూయా. దావీదును తండ్రి అన్నాడు, పోరా నువ్వు అవతల పోరా, గొర్రెలు మేపుకో వెళ్ళి, నువ్వు good for nothing, fit for nothing, useless fellow, నువ్వు వెళ్ళి గొర్రెలు మేపు చాలు. అన్నలందరిని ఆర్మీలో చేర్చాడు. కానీ దేవుడు మరి దైవజనుడైన సమూయేలును రాజు యెష్షయి కుమారులలో రాజును అభిషేకించడానికి పంపించినప్పుడు దేవుని ఎన్నికలో దేవుని ఏర్పాట్లో ఎవరున్నారంటే అందరి ద్వారా తృణీకరించబడిన తిరస్కరించబడిన దావీదే ఉన్నాడు. He is the one. నాకు కావాల్సింది అతను, నా హృదయానుసారుడైన మనుష్యుడు. మనుష్యుడు పైరూపాన్ని లక్ష్య పెడతారేమో కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఈ రాత్రికాల సమయంలో do not wait to get close to God. ఏసయ్యతో నువ్వు సాన్నిహిత్యంగా జీవించు. ఇప్పటి వరకు ఏ కారణాల చేత నువ్వు పోస్ట్ పోన్ చేస్తూ వచ్చావేమో. Maybe you did not take the time to spend with God. Maybe there were certain things that were standing between you and God. దేవునికి నీకు మధ్యలో కొన్ని రకాలైన పరిస్థితులు వచ్చి కొన్ని వస్తువులో లేదంటే కొన్ని పద్ధతిలో దేవునికి నిన్ను దూరం చేసేమో కొన్ని అలవాట్లు. ఈ రాత్రికాల సమయంలో ఒక పని చేయి, వాటన్నిటి పక్కకు దోసేయి, యేసయ్యకు దగ్గరకు రా. Today is your day. ఈరోజు దేవునికి నువ్వు దగ్గరగా వెళ్ళు. ఈరోజు ప్రార్థన చేయి. Do not wait to pray, do not wait to do good works, do not wait to get close to God. ఈ రాత్రికాల సమయంలో మరి ఇంత భారభరితమైన సభలు దైవజనులుగా మేము ఎందుకు చేస్తున్నాం తెలుసా అండి? మాకు పని లేక రాలేదండి మేము రాజమండ్రి నుండి. రాజమండ్రిలో మాకు చాలా పని ఉంది, చాలా పరిచర్య ఉంది చేయడానికి, పెద్ద సంఘం ఉంది చూసుకోవడానికి. కానీ దేవుడు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి పంపించాడో తెలుసా? నువ్వు యేసయ్యకి దూరంగా బ్రతుకుతా ఉన్నావు, నిన్ను ఆయనకు దగ్గరగా చేర్చుకోవడానికి, నీ హృదయాన్ని మార్చడానికి, ఈ శ్రేష్టమైన వాక్కుల ద్వారా నీ బ్రతుకును మార్చడానికి యేసయ్య మమ్మల్ని ఇక్కడికి పంపించాడు. ఇంత చక్కని ఏర్పాట్లు, ఇంత ఖర్చు, ఇంత ప్రయాస ఎందుకంటే ఏదో పేరు కోసం, ప్రఖ్యాతల కోసం, not for any other reason but for your blessing. నీ రక్షణ కొరకే, నీ దీవెన కొరకే, నీ ఉజ్జీవం కొరకే. నువ్వు యేసయ్యకి ఇక దూరంగా బ్రతికిన సంవత్సరాలు చాలు. యేసయ్యను దూరం నుంచి నువ్వు ఆరాధించిన సంవత్సరాలు చాలు. యేసయ్యను దూరం నుంచి వెంబడించిన కాలం చాలు. దగ్గరకు రా, యేసయ్య దగ్గరకు రా. ఆయన నిన్ను హత్తుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.